ఈరోజు మన బాలాజీ నగర్లో మూసాపేట్ చౌరస్తాలో ఇంత పెద్ద ఎత్తున ఒక పెద్ద బహిరంగ సభ మాదిరిగా దానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన పెద్దలు గౌరవనీయులు మన యువ రాజ్ మన మున్సిపల్ మంత్రి మన కేటీఆర్ గారు, అదే మాదిరిగా పెద్దలు గౌరవనీయులు రవాణా శాఖ మంత్రి వర్గీయులు మా మహేందర్ రెడ్డి అన్న గారు, అదే మాదిరిగా మా స్థానిక ఎమ్మెల్యే ఛాలెంజర్, ఏదైనా ఛాలెంజ్ చేస్తాడు ఆయన, ప్రతి పనిలో కూడా ఛాలెంజ్ చేసి సక్సెస్ఫుల్ గా చేస్తాడు. అదే మా మాధవరం కృష్ణారావు గారు, అదే మాదిరిగా మా స్థానిక ఎమ్మెల్యే మన కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానంద గారు, మా జిహెచ్ఎంసీ కమిషనర్ జనార్దన్ రెడ్డి గారు, మన మిగతా మా కార్పొరేటర్లు, కార్పొరేటర్ సోదరుమణులు, స్థానిక లీడర్లు, మహిళా సోదరుమణులకు అందరికీ కూడా నా నమస్కారం, పత్రికా మిత్రులకు కూడా. ఈరోజు కూకట్పల్లిలో నేను కానీ మా కృష్ణారావు గారు కానీ గెలిచినాక కని విని ఎరగని రీతిలో ఎప్పుడు కూడా ఒక 1850 కోట్లతోటి మొత్తం రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ ప్రతిదీ కూడా ఎప్పుడు ఏ ప్రభుత్వంలో గత 60-70 సంవత్సరంలో కూడా డెవలప్ కాని పనులన్నీ కూడా మేము జర మహిళా సోదరుమణులంతా కూర్చుంటే చాలా బాగుంటుంది, వెనుక వాళ్ళకి జర డిస్టర్బ్ అవుతుంది, ప్లీజ్ ఏమనుకోకున్నా మా అక్కలు. కాబట్టి పెద్ద ఎత్తున మేము డెవలప్ చేస్తున్నాము. దానికి తోడు ఈరోజు డబల్ బెడ్రూమ్లకు కానీ పెద్ద ఎత్తున ఇండస్ట్రియల్కు వాళ్ళకు కానీ పెద్ద ఎత్తున హామీలు ఇస్తూ శంకుస్థాపనలు చేస్తూ ఇక్కడ వచ్చినాము. అదే మాదిరిగా భారతదేశంలో 29 రాష్ట్రాలల్లా ఏదైతే శపథం చేసినామో ప్రతి ఇంటికి 2019లో మన సీఎం పెద్దలు కేసీఆర్ గారు ఏదైతే శపథం చేసిండో ఆ మంచినీటి పథకం కోసం ఇంటింటికి నీళ్లు ఇస్తేనే ఓటు అడుగుతాన్నాడో ఆ శపథం ప్రకారమే 400 కోట్లు కూకట్పల్లి నియోజకవర్గానికి అట్కో బ్యాంక్ నుంచి అప్పు తెచ్చి మీకు నీళ్ల పైప్ లైన్లన్నీ కూడా జరుగుతున్నాయని కూడా మీ అన్న మనవి చేస్తున్నా. అదే మాదిరిగా నా మల్కాజ్గిరి నియోజకవర్గంలో మొత్తం 1400 కోట్లు, 350 కోట్లేమో మల్కాజ్గిరి నియోజకవర్గానికి వరల్డ్ బ్యాంక్ లోను, మొత్తం 1730 కోట్లతోటి నా నియోజకవర్గంలో పెద్ద ఎత్తున పైప్ లైన్లు కానీ ట్రంక్ లైన్లు కానీ మొత్తం రిజర్వాయర్లు కానీ 30-40 ఏళ్ల కింద వేసిన లైన్లన్నీ తీసేసి కొత్త లైన్లతోటి 3-4 నెలల లోపట అందరికీ కూడా కూకట్పల్లిలో ఒక 3 మంత్స్ లో మీకు 24 గంటలు పర్ఫెక్ట్ గా మీకు మంచినీళ్ళు ఇచ్చే బాధ్యత మా మీద ఉన్నది, మన మంత్రి గారు మన గవర్నమెంట్ మీద ఉందని కూడా మనవి చేస్తున్నా. ఈరోజు 29 రాష్ట్రాలల్లో మన రాష్ట్రం సపరేట్ అయింది, కొత్త రాష్ట్రం 3 సంవత్సరాలు అయింది. ఒక్కొక్క స్కీమ్ చూస్తే ఆడపడుచులకు ఎక్కడ కూడా ప్రతి రాష్ట్రంలో కూడా ఇప్పుడు మిషన్ కాకతీయ ఉన్నది. మిషన్ కాకతీయ మన పక్క రాష్ట్రాలలో 8 రాష్ట్రాలలో వచ్చి మన రాష్ట్రంలో చూసిపోయారు. 40,000 కోట్లతోటి చెరువులు కానీ 44,000 చెరువులు కానీ ఇవన్నీ కూడా డెవలప్ చేస్తే పక్క 8 రాష్ట్రాలలో ఉత్తరప్రదేశ్ కానీ మహారాష్ట్ర కానీ రాష్ట్రాలన్నీ పెద్ద పెద్ద రాష్ట్రాలు వచ్చి మనకు చూసిపోయినాయి. వీళ్ళు ఎట్లా స్కీమ్ ఎట్లా స్కీమ్ ఫాలో చేస్తున్నారు, వీళ్ళు ఎట్లా డెవలప్ చేస్తున్నారు అని. అంత పెద్ద స్కీమ్లు మన సీఎం గారు ఒక్కొక్క ఆలోచన చేస్తాడు, అసలు ఎవ్వరికి కూడా తట్టని ఆలోచన చేస్తాడు. ఇప్పుడు ఇవాళ ఈ రోజే ఒక స్కీమ్ పెట్టాము, అమ్మ ఆత్మతో బిడ్డ ప్రేమతో ప్రతి ఒక్కరికి కూడా కేసీఆర్ కిట్ అని ఈ రోజే ఇనాగ్రేషన్ చేసినాము. అది ఎంత పెద్ద స్కీము. ఇంతకుముందు డెలివరీ అయితే 20-30 వేల రూపాయలు ప్రైవేట్ హాస్పిటల్లో బిల్లు కట్టలేక బాధపడి పేద ఆడపడుచులు ఎంతో ఇబ్బంది కడుతున్నారు. ఆ ఇబ్బంది అంతా పోవాలని దూరం చేసి దానికోసం బాగా ఆలోచన చేసి ప్రతి గర్భిణీ స్త్రీకి ఒక 12,000, ఆడబిడ్డ పుడితే ఇంకో 1,000 రూపాయలు ఎక్కువ, మళ్ళీ పుట్టంగానే ఒక 3,000 రూపాయల కిట్టు, కేసీఆర్ కిట్టు అది ఇచ్చి దాని తర్వాత 9 నెలల దాకా కూడా కిట్ ఇచ్చి డబ్బులు ఇచ్చి దానికి తోడు మూడేళ్ళు ఆ పాప పెద్ద కాగానే మళ్ళీ KG to PG 510 residential school private government పెద్ద ఎత్తున ఓపెన్ చేసేది. కేజీ టు పీజీ కాగానే మళ్ళీ అమ్మాయి పెద్ద కాగానే మళ్ళీ ఇంజనీరింగ్ సీట్ వస్తుంది. ఇంజనీరింగ్ లో కూడా నీకు ఫీజు రింబర్స్ తోటి ఫ్రీ సీట్ అయినా గవర్నమెంట్ డబ్బుతోనే ఇంజనీరింగ్ కూడా అయిపోతుంది. దాని తర్వాత అమ్మాయికి పెళ్లికి చేయాలి, పెళ్లి చేయాలంటే కళ్యాణం వస్తు, దానికి కూడా 75,000 రూపాయలు గవర్నమెంట్ ఇస్తుంది. పెళ్లి అయినాక మళ్ళీ దానికి డబల్ బెడ్రూమ్ కావాలి కదా, ఇమీడియట్ గా డబల్ బెడ్రూమ్ పెళ్ళి అయినాక. కాబట్టి అట్లా డబల్ బెడ్రూమ్ అయినాక మళ్ళీ పిల్లలు పుడితే మళ్ళీ అది వాళ్ళకు కూడా మళ్ళీ కేసీఆర్ కిట్ వస్తుంది. ఇట్లా రొటీన్గా పెద్దగా అయినాక రిటైర్మెంట్ అయ్యేదాకా కూడా, రిటైర్మెంట్ అయిన ఇప్పుడు ఒంటరి మహిళలకు రేపటి సంది మీకు 1,000 రూపాయల పింఛన్ తోటి వృధా పింఛన్లు కూడా వస్తున్నాయి. కాబట్టి ప్రతి ప్రోగ్రాం ఎక్కడ ఏ రాష్ట్రంలో జరుగుతలేదు, ఎక్కడ కూడా డెవలప్మెంట్ జరుగుతలేదు. 30-40 సార్లు ఇప్పుడు తమిళనాడులో కూడా పెద్ద పెద్ద సీఎంలు ఉన్నారు, ఇంత డెవలప్మెంట్ ఎక్కడ కూడా లేదు. ప్రతి ఒక్కరు కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. సాక్షాత్తు మన ప్రధానమంత్రే మన కేసీఆర్ కు అప్రిషియేషన్ చేసిండు, ఇంత గొప్ప సీఎం, మీకు చాలా బెస్ట్ సీఎం, నంబర్ 1 సీఎం అని. కాబట్టి మనమందరికీ కూడా ఇంకా కూడా మనమంతా ఇప్పుడు మనం తెలంగాణ ప్రజలం కాబట్టి అందరం కూడా ప్రేమతో నుండి మనం కలిసికట్టుగా పని చేసుకుంటే ఇంకా డెవలప్ అవుతుంది. ఇప్పుడు మన మంత్రి గారు కేటీఆర్ గారు చెప్తాడు మీకు, ఎందుకంటే ఆయన ప్రపంచ దేశాలన్నీ తిరిగి వచ్చిండు, అక్కడ ఏమేం కావాలనో మొత్తం అన్ని ఇండస్ట్రీస్ కానీ యువతకు తప్పకుండా ప్రతి ఇంటికి ఉద్యోగం ఇచ్చే బాధ్యత మనకుంది. ఎందుకంటే మన తెలంగాణ యువత కాబట్టి మనకున్న తెలివితేటలు ప్రపంచంలో ఎవరికి లేవు. మనకున్న నాలెడ్జ్ కానీ, మనకున్న స్కిల్స్ కానీ, మనకున్న టాలెంట్ కానీ ప్రపంచంలో ఎవరికి లేవు. మనం అద్భుతాలు సృష్టిస్తాము. ప్రపంచంలో మన హైదరాబాద్ తెలంగాణ నంబర్ 1 అవుతుందని కోరుకుంటున్నా. మనమందరం కూడా కష్టపడాలి, ప్రయత్నం చేస్తే ఏదన్నా సాధించవచ్చని కోరుతున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్, జై మహేందర్ అన్న, జై కృష్ణారావు, జై వివేక్.
ఇప్పుడు.